తెలంగాణలో మందు బాబులకు బిగ్ అలర్ట్. వినాయక నిమజ్జనం నేపథ్యంలో Hyderabad పరిధిలో ఈ నెల 6వ తేదీ ఉదయం 6 గంటల నుంచి 7వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు మద్యం షాపులు మూసివేయాలని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే స్టార్ హోటల్స్, రిజిస్టర్డ్ క్లబ్లకు మాత్రం బంద్ నుంచి మినహాయింపు ఇచ్చారు. అటు ఆదిలాబాద్లో ఈ నెల 4 నుంచి 6వ తేదీ ప్రాంతాల వారీగా వైన్స్ మూసివేయాలని స్థానిక అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక పెద్దపల్లితో పాటు పలు జిల్లాల్లో ఈ నెల 5వ తారీఖున మద్యం దుకాణాలు మూసివేయాలని కలెక్టర్లకు ఆదేశాలు అయితే ప్రభుత్వం పంపింది. మరోవైపు Hyderabad మహానగరంలో గణేష్ నిమజ్జన ఏర్పాట్లు ఊపందుకున్నాయి. గణేష్ శోభాయాత్రకు నగరం సిద్ధమైంది. ఈ మేరకు సెప్టెంబర్ 6న భాగ్యనగర వ్యాప్తంగా గణనాథుల నిమజ్జనానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. అలాగే భాగ్యనగరంలో సెప్టెంబర్ 6న జరిగే గణేష్ నిమజ్జన శోభాయాత్రకు ముఖ్య అతిథిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాబోతున్నారు. భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి ఆహ్వానం మేరకు అమిత్ షా Hyderabad లో పర్యటించబోతున్నారు. ఖైరతాబాద్ మహాగణపతి వద్ద ఆయన పూజలు చేయబోతున్నారు. ఇక ఈ నెల 4, 5, 6 తేదీల్లో జరగనున్న గణేష్ శోభాయాత్ర నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతలు జీహెచ్ఎంసీ చేసింది. అలాగే ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం సెప్టెంబర్ 6న అనంత చతుర్దశి రోజున జరగబోతుంది. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం ఉన్న క్రమంలో గణేష్ నిమజ్జనం ఎప్పుడు జరుగుతుందా అనేది చాలా మందిలో అపోహలు ఏర్పడింది. అయితే దీనిపై గణేష్ ఉత్సవం కమిటీ క్లారిటీ ఇచ్చింది. సెప్టెంబర్ 6వ తేదీనే విశ్వశాంతి మహాగణపతి నిమజ్జనం చేయనున్నట్లు ప్రకటించింది.